అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారతదేశం సాంప్రదాయాలలో అత్యంత ముఖ్యమైన కథ రామాయణం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం కథ మాత్రమే కాదు, మన జీవన మార్గాన్ని చూపించే మార్గదర్శకం. ప్రతి శ్లోకం, ప్రతి సంఘటనలో అపారమైన జ్ఞానం ఉంది. ఈ వీడియోలో రామాయణం ఎలా ప్రారంభమైంది, వాల్మీకి మహర్షికి రామాయణం ఎలా తెలిసింది అనే విషయాలను క్లుప్తంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో మొత్తాన్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రామాయణాన్ని రచించిన మహానుభావుడు వాల్మీకి మహర్షి. ఆయనకు ముందు రత్నాకరుడు అనే పేరు ఉండేది. అతను ఒక దొంగగా ఉండి అతి చెడ్డ జీవితాన్ని గడపసాగాడు. ఒకరోజు నారద మహర్షి అతనితో కలిసి తనకు తపస్సు మార్గం గురించి తెలిపాడు. రత్నాకరుడు తపస్సు చేస్తూ మహానుభావుడుగా మారిపోతాడు. వాల్మీకి మహర్షిగా రూపాంతరం చెందుతాడు. ఒకరోజు వాల్మీకి మహర్షి ధ్యానం చేస్తున్నప్పుడు ఒక క్రౌంచ పక్షిని చంపడం చూశాడు. అతనిలో నుంచి కోపం పద్యంలో వ్యక్తమైంది. మా నిషాద ప్రతిష్టాం త్వమగమః శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం. ఈ పద్యం రామాయణం సృష్టికి ఆదిగా మారిందని చెబుతారు. వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్నించాడు. లోక కళ్యాణాన్ని పట్టుకున్న, సత్య మార్గంలో నడిచే, ధర్మాన్ని పాటించే ఒక మహానుభావుడు ఎవరు? నారద మహర్షి రాముడు గురించి చెప్పాడు. రాముడు దశరథ మహారాజు యొక్క కుమారుడు. రాముడు ఒక అద్భుతమైన వ్యక్తి. ధర్మం, సత్యం, స్నేహం మరియు ఆదర్శాన్ని ప్రతిపాదించిన మహనీయుడు. నారద మహర్షి రామాయణం యొక్క సంక్షిప్తమైన రూపాన్ని వాల్మీకి మహర్షికి వివరించాడు. వాల్మీకి తన మనసులో రామాయణాన్ని రచించాలని నిర్ణయించుకున్నాడు. వాల్మీకి మహర్షి బ్రహ్మదేవుని ఆశీర్వాదంతో రామాయణాన్ని రచించాడు. రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇది ఒక కథ మాత్రమే కాదు, జీవితంలో ధర్మం, సత్యం, మర్యాద మరియు స్నేహాన్ని నేర్పే ఒక మహాగ్రంథం. మన ప్రతి వీడియోలో రామాయణంలోని ప్రతి అధ్యాయాన్ని విపుల విపులంగా చర్చిస్తాం. ఈరోజు ప్రారంభ కథ గురించి తెలుసుకున్నాం. తర్వాతి వీడియోలలో ప్రతి సంఘటన, పట్టాభిషేకం, ప్రయాణాలు అన్నీ వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మీ అభిప్రాయాలు మాకెంతో ముఖ్యమైనవి.
ఈరోజు రామాయణం యొక్క ప్రారంభ కథ తెలుసుకుందాం. ముందు ఎపిసోడ్స్లో రామాయణాన్ని విపులంగా తెలుసుకుందాం. అలాగే మా ఛానల్కు మద్దతు ఇవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.